చెల్లబేడి గచ్చేనా.
ఓ చెల్లె, నా చెల్లె, మన వదిన నీలవాతి ఎటు వేయింది చెల్లె, నిన్ను గీ బండ మీద వారేసిందా చెల్లె, నీ ప్రాణం పోతుందా చెల్లె అని గిలగిల ఉరికొచ్చి ఆగో చెల్లెనెత్తుకున్నాడు రత్నాకర్ రెడ్డి.
హాయ్ రామ.
చెల్లెనెత్తుకున్నాడు, ఎర్రజీమలు కొరజీమలు పట్టిన శిమలన్నీ దులిపి పారేస్తున్నాడు.
ఆ
చెల్లె అంటే పంచ ప్రాణము చిన్నన్నగానికి, నువ్వు నా తోడ పుట్టినవు చెల్లెవే, నా కూడ పెరిగే చెల్లెవే చెల్లు, రేపు నా పెళ్లినాడు మంగళారతి పట్టే చెల్లెవు చెల్లెలో, రాకెట్ల పండుగ నా చేతికి రాకెట్ కట్టే చెల్లెవే చెల్లె,
ఆ ఆ
నీ ప్రాణం పోవునా చెల్లె, నేను ఇంకా కొంత లేటాయి వస్తనే చెల్లో, నీ జీవనం పోతే మాకెట్లా దొరుకుతువే, ఇంటి ఆడబిడ్డవు మా విలవేలుపు మా ఇంటి మహాలక్ష్మివి అని చెల్లెనెత్తుకున్నాడు. అయ్యో ఇప్పటికైనా అప్పటికైనా ఆడవిలగాళ్ళు చూడుండ్రి, అల్లి పూలు వేరైన అర్ధములు రెండు, ఆడోళ్ళ మర్మం ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు వేరైన మోసములు రెండు, మగవాళ్ళ మర్మం మగవాళ్ళ కెరకాట. ఆడోళ్ళ చేతులు అర్థం దక్కది, మగవాళ్ళ చేతి లోపల పిల్లగాళ్ళు దక్కరు. మరి సంటి పిల్లగాళ్ళు కాలు నొచ్చి ఏడతారో, కడుపు నొచ్చే ఏడతారో, పాలు లేక పాలకుతిలేసి ఏడతారో, ఆగో సమరు లేక మాడగుంజే ఏడతారో మొగోనికి తెలవబోదవ్వా. ఎంతైనా గాని నా వదిన ఆడదున్నది, నా వదిన వేటికి వెళ్ళిపోతా, నా చెల్లి అంజవ్వ ఏడుతుంది, గిన్ని దూదుల్ల పాలు తడిపి పాలు పోయి వంట గింతకు మాడకు సమరంటూ వంటనా అని వదిన వేటికి వచ్చినాడు. ఓ దేవుడు,
వదన వేడికచ్చినాడు ఓ దేవుడా,
నా వదిన రావు నీలవాతి నీలవాతి,
వదన రావు నీలవాతి నీలవాతి,
నా వదిన రావు నీలవాతి నీలవాతి,
వదన రావు నీలవాతి నీలవాతి,
ఇయ్యా నా చెల్లె ఏడో పట్టే వదినమ్మ,
అయ్యో నా చెల్ల ఎడవట్టే వదనమ్మ,
గింత దూదుల్ల పాల తడిపి వదినమ్మ,
అయ్యో దూదుల్ల పాలు కలిపి వదనమ్మ,
గిన్ని పాలుంటే వయ్యలేవా వదినమ్మ,
గిన్ని పాలుంటే వయ్యలేవా వదనమ్మ,
గింత మాడాకు సమరల్లా వదినమ్మ,
గింత మాడాకు సవారన్నా అంటలేవా,
ఇక సమరల్లా అంటలేవా వదినమ్మ.
గింత సవరన్నా అంటలేవా వదనమ్మ.
వదినే నీలవతి
మరి ఎవరిని బదనాం చేస్తారు? ఇవ్వల ఎవల బదనాం చేస్తారు? మరి ఇంట్లో ఉండన్నా పో అన్న. ఏంది పాపం పాడుగాను వాళ్ళు వండరు, నన్ను వండని మా గందికనే నల్లుకుంటోడా నల్లుకుంటోడా నువ్వు ఎటు పోకురా నల్లుకుంటోడా అని. ఏంది ఈ భజన పాడుగాను, ఈ భజన అగ్గిదాలుగా వాళ్ళు వండరాయే, నన్ను వండనియ్యరాయే, నేను ఎట్టున్నదాన్ని ఎట్లయిపోయినా దీవాలు తీసి.
రందికి రైకలు దిగబడుతుంది.
ఒకప్పుడు నా పిర్ర నా బొర్ర నా అయిపోగ ఉంటే బాబా నిజంగా నేను ఎట్టు లగ్గమైనప్పుడు నేను నేను ఈయన కొంపల వాడేటో నేనా?
ఓ అంత కేంద్రాల మీద ఆడింది
అబ్బా నువ్వా?
పడదాన్ని
నేను అన్నం చేసుకొని ఓ కొడుకులుగా అన్నదాన్నా ఓ బిడ్డలుగా అన్నదాన్ని?
ఓ కుక్కలాగా దాన్ని.
ఏమైంది నాకు రాసి
అందాలు రాసివాట.
అందాల రాశి.
అమ్మో కొండగట్టు కాడ పెద్ద కోతి కొబ్బరి చిప్పలకు చూసినాడు చూస్తాను అట్టే చూస్తుంది.
ఏయ్
చాలు చెప్పు సాయకంటే అన్ని ఇడిచి నువ్వు అట్టు అంటున్నావా?
నీలా
ఏంది ఇది ఏంది మరి? ఆమె పుచ్చాడు పని బా ఆ బండేడు పని చేసుకుంటా ఉండవచ్చే మీ మీద మనవాడా, మీరు ఎందుకు ఆమెను ఎందుకు గోస పెట్టుకుంటారా అని అన్నారా మరి
మంక నసుకు మంకనే సరిపోనా నసుకే
దీనంగా
మీరు?
వదినమ్మా
మరి ఎవరు చేయాలి ఈ పని? ఎవరు ఇవన్నీ చేస్తారా?
సంపది సంపది కొంచెం దప్పానికి అవి కాంచుతానా
నేను ఓ నా అవ్వగారి ఇంటికాడ గిట్టున్న పిల్ల గిట్ల పెట్టలే.
కాదు నన్ను కాంచుతా ఉంటా
ఎవడు ఎవడు నల్లికుంటోడు గింత ఫోన్ అన్న చేస్తలేడు, గంత దూరం పోయిండు.
ఇందా నన్ను ఇస్తా
ఎవరు?
గంట రోజుల
నన్ను
గన్ని రోజుల బాలాన్స్ అన్న చేయలేదు, బాలాన్స్ అన్న చేయలేదు.
వీడియో కాల్ అన్న.
నా జీరో బాలాన్స్ అయింది,
అయ్యో
జీరో బాలాన్స్. ఫోన్ పోతలేదే వస్తలేదే, ఇక నేనేం చేయాలి? జీరో. ఎళ్ళకెళ్ళి ఇక పైసలు ఎక్కడ ఉన్నాయి? కొత్తది కొనన్నా అంటే మా సార్లు చెప్తారు కానీ అబ్బో
వదినమ్మా నా చెల్ల ఏడుతుంది, గిన్ని పాలు పోయి గింత మాడకు సమరంట.
మంచిగా గున్న కోతున్నట్టున్నాడు, మంచిగా గున్న కోతున్నట్టు ఉండి మంచిగా పొద్దుకు మూడు సార్లు పెడతా అంటే తింటున్నావు, కంచంలో పెడితే కళ్ళ పలిచుకుంటే తింటున్నావు.
నేనా మరి కళ్ళు
అంటే కన్ను
నీకేమన్నా రంజు ఉన్నదా?
కళ్ళు మూసుకొని తింటారా వదినమ్మ?
ఏమన్నా రంజు ఉన్నదా నీకు?
నాకు రంజన్కి
ఎన్ని చూసుకోవాలో పైరే, నేను పైరే ఎన్ని చూసుకోవాలి చెప్పవు.
అబ్బా నీ పైరా.
వదిన నా చెల్లె ఏడుతుంది, అయినా నా చెల్లెను గీ ఇంట్లో మంచంలో వండబెట్టాలి, లేకపోతే ఉయ్యాల లోపల వండబెట్టాలి. కానీ లేకపోతే గా ఆకిట్లా తొక్కుడు బండ మీద వండేసిన వదినమ్మ, ఎందుకొరకు నా చెల్లె ఎండకు ఆ బండగాలి ఏడుతుంది.
ఆనాడు మరి నీ అన్నగారు పోయినప్పుడు పోవద్దా? నేను లంగన అనుకున్నావా? నేను దొంగన అనుకున్నావా?
నేను సంసారినా?
అయితే నేను లంగని దొంగనాయపటికనే నా చెల్లెని ఎక్కడ ఉంచదని అనుకోని కావాలన్నావా నాకు?
నేను ఈ ఊళ్ళో పడ్డ కంచెల్లి
నేను ఎటన్నా పో ఎటన్నా పోదామన్నా కానీ వీళ్ళు దినాలు దింపుడు గలవే కాబట్టి
నేను లంగనా?
చెప్పరు.
వంక
చెప్పన్నా చిన్నాయన,
అదే నన్ను లంజు.
నేను లంగనా?
ఓ చిన్నాయన, ఎటన్నా ఓనిస్తాండా నన్ను? వీడు నన్ను కావలి కావలి ఉంటాండు.
ఈ ఊళ్ళో నేను పడ్డ కంచెల్లి నన్ను ఏలు పెట్టి ఏలు పెట్టి చూపిన వాళ్ళు ఉన్నారా?
ఈ ఊళ్ళో పడ్డ కాంచెలు ఏలువేటి ఏలువేటి చూపించిర్రా
మొన్న ఎల్లమ్మ గుడి గుడి వెనక గుంజన వాళ్ళు ఉన్నారా?
నన్ను? ఎల్లమ్మ గుడి వెనుక గు లంజ కొడతా నన్ను. ఈయన తోవతే మొత్తం సర్కార్ కంపే ఉన్నట్టు.
మొన్న గుడాలు పట్టుకొని రా,
ఒకప్పుడు నువ్వు గుడాలు అమ్మినాడ, గుడాలు గుడాలు అమ్మినప్పుడు తాగుబోతు బాడక అందరూ వచ్చి గంప వాటి గుడాలు పెట్టుకుని గుంజేదట కదా.
ఆ గుడాలు అమ్మిన ఓ ఓగా అంతే.
అయినా గంప కింద ముద్ర పెట్టేది పాపం ముక్కు అని.
ఏ ఏమవుతుంది అది ఇప్పుడు? ఏంటి ఏంటి
దా కొన్ని పాలు పోయి వదినమ్మ, గిన్ని
అవి నా పాలవుతుంది డొంకనట్టని.
మరి నేను పాలు ఉంటే నేను చెప్పుకోకపోదునా?
ఆగు నీ పాలు
మరి ఏ బర్రెలు ఉన్నాయి, ఏ గొడ్లు ఉన్నాయి, ఏ లేగలు ఉన్నాయి మనకు? చిన్నాయన నా దగ్గర ఉంటే పాలు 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 అంటే నా దగ్గర ఉన్నాయా?
హోటల్ హోటల్ పోసుకుపోతా.
నేను డబ్బా పోసుకోకపోదునా పాలు?
ఏ ఏంటి నీ పాలు పాలని ముద్దలవుతున్నాయి.
నీ పారా
ఒరేయ్ మరిది, ఎప్పుడైనా నన్ను లంగననుకున్నవా, దొంగననుకున్నవా, సాధన అనుకున్నవా, సంపదన అనుకున్నవురా గాడిది? నీ మీద మన్నువాడా, నీ చెల్లె చెల్లె తిన్న కాడ తింటా, చెల్లె వండుకున్న కాడ వండుకున్న లల్లవు. ఎవరికన్నా మోకన్నా ఉన్నది,
ఓ గంట ఉన్నది, ఎవరి గంట ఓ గంట ఉన్నది,
ఎవరికన్నా మోకన్నా ఉన్నది, ఎవరి పిండ ఓ పిండ ఉన్నది.
ఎవరి పిండ ఓ పిండ ఉన్నది.
నీ మీద మన్నరో, నీ మీద తుమ్మురా, ఎవని గండమో గండ వల్ల ఉన్నది.
నీ మీద మన్నరో, నీ మీద తుమ్మురా, ఎవని గండవో గండ వల్ల ఉన్నది.
మంచి మాట చెప్పు తల్ల వీను. నీ ఇంటి లోపట ఇంట నేనన్నా ఉండాలి, మీరన్నా ఉండాలి.
ఆ
నా ఇంట నేను ఉండరాదు, నీ చెల్లె ఉండరాదురా గాడిది. నువ్వు లే, నువ్వు లే, నువ్వు లే, నువ్వు నువ్వు లే నల్లికుంటోడా.
వదినమ్మ కొట్టకు వదినమ్మ.
తన్ను
ఇవాళ నువ్వు చెల్లె నువ్వు జాత్తనాని నువ్వు ఆనాడు బింకం కొట్టావా, బడాయి కొట్టావా?
తన్ను
ఏ బద్మాష్, ఏ శివ కల్లోడా, కళ్ళు లేవా?
కళ్ళలేవటి
ఇది నా దేవుడు ఇయ్యలే నాలుకే. నా అవ్వగారు కొంపగాల కుల మండ వర్గ సరిగా నీ అన్న
తన్నకు ఓ బాగా తన్నకు.
మీ అవ్వగారేమన్నారే?
దినాలకు, నీ అన్న దినాలకు నా అవ్వగారి నా అవ్వగారి గద్దె మీద పదిహేను రోజులు అన్నాడు.
నీ అక్క
కాళ్ళు లేపుతాను, కాళ్ళు లేపుతాను.
ఈ రస దొరకన్నది
కొడక గిట్లా
ఏ బాగా లేపకు, పాతలంగా పరుపు అంటది.
గుడిసే.
నీ
ఇట్లా పదిహేను రోజులు నా అవ్వగారి గద్దె మీద వన్నర్రా నీ అన్న. నా అరికాలకున్న సిరి ఈ ముఖానికి ఉన్నదా? నీ అవ్వ పాడు కాను.
లేపకవ్వా,
ఓ రెండు కాళ్ళతున్నాడు దాన్ను.
రెండు గాళ్ళతో ఉందా నన్ను
ఆ టెంట్ పట్టుకో.
ఎల్లెలు కలవా పాడనారా లంచకాడికి బోరబొక్కవాడు
ఒక పెద్ద వంట రెండు కాళ్ళతున్నాడు దాన్ను.
ఓ వదినమ్మ,
నాడు నా ఇంట్లో ఉండొద్దు బాడుకావు. మీరు ఏ బాయిలో అన్నాడు సావాలి.
ఏమి తప్పు చేసినాను ఓ వదినమ్మా,
ఇక ఫుల్
మేము ఏమి తప్పు చేసినాము ఓ వదినమ్మా,
నేను ఏ నెర వల్ల చేసి ఓ వదినమ్మా,
ఏ నేరం వల్ల చేసి ఓ వదినమ్మా,
ఏ నెర వల్ల నేను చేసి ఓ వదినమ్మా,
నాడు
ఏ నేరం వల్ల నేను చేసి ఓ వదినమ్మా,
తల్లి లేని పిల్లలాము ఓ వదినమ్మా,
మేము తల్లి లేని పిల్లలాము ఓ వదినమ్మా,
అందరు నన్ను చూసి నేర్చుకోరు.
మేము తండ్రి లేని పిల్లలాము ఓ వదినమ్మా,
మేము తల్లి లేని పిల్లలాము ఓ వదినమ్మా,
నువ్వు మమ్మల కొట్ట న్యాయమేనా ఓ వదినమ్మా,
అయ్యో మమ్మల్ని కొట్ట న్యాయమేలా ఓ వదినమ్మా,
నువ్వు మమ్మల తిట్ట న్యాయమేనా ఓ వదినమ్మా,
మమ్మల్ని తిట్ట న్యాయమేలా ఓ వదినమ్మా,
నువ్వు మమ్ముల కొడతా ఉంటే ఓ వదినమ్మా,
నువ్వు మమ్ముల కొడతా ఉంటే ఓ వదినమ్మా,
నీకు అడ్డమచ్చేటోళ్ళు లేదు ఓ వదినమ్మా,
నీకు అడ్డం వచ్చేటోళ్ళు లేరు ఓ ఓ వదినమ్మా,
నన్ను కాదనటోళ్ళు లేరు ఓ వదినమ్మా.
నిన్ను కాదనటోళ్ళు లేరు ఓ వదినమ్మా.
నా ఏమి వారి అన్నలాలా ఓ అన్నలాలా,
ఏమి రోరి అన్నలారా ఓ అన్నలారా,
మీరు పోయింది పోకడ అన్నా ఓ అన్నలాలా,
మీరు పోయింది పోకట అన్నా ఓ అన్నలారా,
మళ్ళ తిరిగి రాలేదు ఓ అన్నలాలా,
మీరు మళ్ళా తిరిగి రాలేదు ఓ అన్నలారా,
మీరు తమ్ముణ్ణి మరచినారా ఓ అన్నయ్యా,
మీ తమ్ముణ్ణి మరచినారా ఓ అన్నయ్యా,
ఈ చెల్లెనెట్ల మత్తిరన్నా ఓ అన్నయ్యా.
మన చెల్లెనెట్లా మర్తిరన్నా ఓ అన్నయ్యా.
చూడుండ్రి అవ్వలారా, ఏ పిల్లలకైనా ఆపదచ్చినాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాపాది కత్తడాట. నా తల్లి రావే సత్యవతి ఓ నా తల్లి,
తల్లి రావే కన్న తల్లి ఓ కన్న తల్లి,
మమ్ముల ఎందుకు కన్నావేమో ఓ నా తల్లి.
మమ్మల్ని ఎందుకు కన్నావే అమ్మా ఓ కన్న తల్లి,
మమ్మీ అయ్యో మేము పుట్టిన నాడు ఓ అమ్మా,
మేము పుట్టిన నాడు ఓ కన్న తల్లి,
పిసికి బొంద పెడితేనమ్మా ఓ కన్న తల్లి,
మమ్మల్ని పిసికి బొంద పెడతానమ్మా ఓ కన్న తల్లి,
మాకు ఈ బాధలుండా పోవే ఓ కన్న తల్లి.
మాకు ఈ బాధలుండా పోవే ఓ కన్న తల్లి.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ రామ రామ
ఆ రామ ఓ రామ అయోధ్య రామ రామ రామ,
శ్రీరామ రామయ్య సిన్ని కృష్ణయ్య రామ రామో,
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ,
వదినే రావు లీలవాతేమో రామ రామ,
ఆ రామ జయ రామ అయోధ్య రామ రామ రామ,
గంగా వల్ల నేను పెట్టేదా రమ్మా.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ రామ రామ.
వదినే
మరి ఏందిరా ఈ భజన
నీకు దండం పెడతా,
అంటారు కాదురా ఓ లోకమా చెప్పరు. ఒకవేళ నా మాట ఇంటనా ఇనుండ్రి.
తల్లి లేని పిల్ల
ఎన్ని రోజులకున్నా మీరు ఇంట్లోకెళ్ళి బయటికి పోవాలి. నువ్వు ఎన్ని రోజులకున్నా ఇక్కడికి వచ్చినావు అనుకో, అన్నకు చెల్లెను వాపుతా, చెల్లెకు అన్నను వాపి మిమ్మల్ని సర్వనాశనం చేస్తా. మీ అన్నగాళ్ళు వచ్చే వరకు పిసికి బొంద పెడతా. ఒకటే ముచ్చట, నన్ను ఎటు తిరగనిత్తలేరు, ఎటు ఓనిత్తలేరు.
ఫ్రీ బస్ అయినా కాంచెలు ఎటు తిరిగి తెలియరా నిన్ను?
ఫ్రీ బస్ అయిన కంచెల్లి ఒక్కనాడు ఎటన్నా గలవ దాడతానన్నా ఇలా దినాలు గాను మీకే తానం పోసుకుంటా, జపాలు పోసుకుంటా, మీ పూజలు చేసుకుంటా, మీ సేవలు చేసుకుంటా, మీ బట్టలు వెండుకుంటా, మీ బాతలు వెండుకుంటా, మీ ముడ్లు కడుక్కుంటా.
దాడతలేవు. ఏటిల్ల వాకిలు
నా లేనా ఏడ ఓవరో, ఏ గంగల ఓవరో, ఏ గోదట్ల ఓవరో నేను చేత పట్టకపోతే మీ అవ్వదచ్చిన్నారు గింతున్నారు, గింతున్నారు మీ అవ్వదచ్చి గంతున్నారు.
ఆడుకొని చూపిస్తాను వదనమ్మా.
ఈ రఘు
రామ ఆ
వదనే లీలవతి, నువ్వు మమ్మల్ని కొట్టినా మంచిదే, మమ్మల్ని తిట్టినా మంచిదే.
ఆ ఆ
తల్లి లేని పిల్లలము, ఆగో తండ్రి లేని పిల్లలము, వదినే ఓ దెబ్బ కొట్టినా నువ్వే తల్లి అనుకుంటాము. మమ్మల్ని కడుపు అన్నం పెట్టి ఆదరించినా నువ్వు తల్లి అనుకుంటాము. వదినమ్మా, ఇంటికి పెద్ద వదినంటే ఒక మనిషికి ముగ్గురు తల్లులు ఉంటారు. ఆగో స్నేహితుని భార్య ఒక తల్లి లాంటిదేనాట. మరి ఇంటికి పెద్ద వదినే ఒక తల్లి లాంటిదేనాట. మరి కన్న తల్లితోని ఒక మనిషికి ముగ్గురు తల్లులు అంటారవ్వా. మా వదినే నువ్వే తల్లి తల్లి అనుకుంటావు. మా వదినమ్మ కొట్టినా మంచిదే, తిట్టినా మంచిదే గాని మమ్మల్ని కాదన ఓకు, మమ్మల్ని కొట్టినా మంచిదే గాని ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళిపోమంటున్నావు.
ఎట్లా బతుకుతారా?
ఇంటి భిక్షాలు పెట్టు వదినమ్మా.
మాకు
ఇంటి భిక్ష పెట్టు వదినమ్మా.
ఏ పుచ్చగాల్లో ఏ అచ్చగాల్లో ఏ రాజన్నలో ఏ గంగెద్దుల్లో వచ్చిండ్రు అనుకోని ముదుగాలు ముదుగాలు నీ చేత మాకు పదో ఇరవయో దానం చేస్తే ఆగో నువ్వు పెట్టిన దానం పట్టుకొని ఊళ్ళు అడుక్కొని తింటావమ్మా.
ఒరే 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 రత్నాకర్ రెడ్డి, ఎవరి గండవరు ఎవరి పిండవరు ఎవరు మీ అన్న అడవంటి దానం పెట్టు వలన ఈయన ఈయన విద్య తీస్తున్నావురా. అయినా దానం పెట్టమంటావా?
పది రూపాయలు దానం చేయవా?
పది పది ఒకవేళ పది ఇచ్చినట్టయితే రేపు ఇరవై ఇవ్వని వస్తాడు, ఇరవై ఇస్తే రేపు యాభై ఇవ్వని వస్తాడు. ఆ మనం అన్న తినక కుక్కకు బుక్కడు అన్నం వేసినాం అనుకో, రేపు మళ్ళీ గిది వాళ్ళ కచ్చికి అడగూసుంటది. వీరికి అన్నం పెడితే అంకారం వస్తే నీళ్ళు వస్తే నీళ్ళు కూడా వస్తుంది. కాబట్టి ఆగో దానం ఏమని ఎప్పుడు కొంగు దాపుకున్న వరకు ఆ బాబకాల నీలవాది ఏమనుకున్నది, ఎవరు పెట్టాలి వీనికి, ఎవరు అడబట్టి ఒరే రత్నాకర్ రెడ్డి సాదుకుంటా సాదుకుంటారు బింకము కొట్టినవురా, సాదుకుంటా నన్ను అని చెల్లెని పట్టుకో, నువ్వు ఎక్కడికన్నా పోయి బతుకు సావు. అయినా రే ఇటు పట్టరా, ఇదేంటిదిరా చిప్ప చేత పట్టినవా?
అది చిప్ప,
ఆడవంటి నీలావతి దేవి ఏమనుకున్నదయ్యా, ఇదేందిరా చిప్ప చేతికి ఇచ్చినాదా చెప్పు దెబ్బ కొట్టినాదా, చిప్ప చేతికి ఇచ్చినాదా చెప్పు దెబ్బ కొట్టినాదా.
ఇది కడుముంత.
ఒరే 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 రత్నాకర్ రెడ్డి చెల్లెని సాదుకుంటాను బింక కొట్టావు, మీరు కొట్టావు కాబట్టి నా ఇంట్లో నువ్వు ఉండరాదురా, నా ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళు మా రామ రామ. ఒరే మంచి మాటకు మరణం లేదు, చెడ్డ మాటకు శర్మము తీస్తారు.
ఒరే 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 రత్నాకర్ రెడ్డి, నా ఇంట్లో ఉండద్దు, వెళ్ళిపోరా ఎక్కడికైనా. ఏ బాయన్న ఏ శర్వన్న నువ్వు చూసుకొని సత్యే పీడ వత్తది కోడి గుత్తది, రాజ్యం నాది దేశం నాది, నా మొగోడిగా అత్తడు రేపో మాపో.
పో నీ బతుకు పాడుగాను, నీదో బతుకను ముడతాన్నావు నువ్వు నాశనం గాను.
రే ఎవరు తిడతానవరా మంచి మంచి వాళ్ళకు?
ఎందుకురా నీ బతుకు సుభాన్స్? ఆ నీదో బతుక బయటవాడు సత్యేంది మనదాయి సత్యేంద్ర నువ్వు.
అరే ఎవరు తిడతానవరా బక్కులు?
ఏ మరిదినవ్వా, నిన్ను తిట్టి మేము బతుకుతామా?
గదే
వదినమ్మా రూపాయలు దానం చెయ్యి, ఇంటి బుచ్చం పెట్టు, మేము మరిదిని కాదు ఆడబిడ్డని కాదనుకో, బుచ్చగా లచ్చగాళ్ళు అనుకుని దానం చేయమంటే చెప్ప చేతికిచ్చి చెప్పు పట్టి కొట్టినావా?
పోరా.
అవలాల అక్కలాల చూడు, ఇప్పటికైనా అప్పటికైనా అవ్వయ్యలేని పిల్లల బ్రతికే ఆగమ్మ
మంచి మంచి వాళ్ళు సావత్తా, నీకు సావత్తలేదేమిరా?
అడిగే సేపు అయితే నమ్మరం ఇవ్వాలి.
బ్రతుకంటారు. ఇవల్ల మాకు తల్లుంటే, ఇవల్ల మమ్మల కన్నా మా తండ్రి బ్రతుకుంటే కొడుక రారా అని చెప్పి ఆ దగ్గరకు తీసుకొని ధైర్యం చెప్పే తల్లి మాకు లేదే అవ్వా.
డౌన్
ఇవాళ ఈ కందుగుల గ్రామం లోపల ఎలుగందుల వారి ఇళ్ళల్లా తిరుపతన్న ప్రాణం పోతే ఆ ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డ అనుషవ్వ,
అరే అరే అరే
శిరీష్
ఆ బిడ్డ సిరిసవ్వ, తండ్రి లేని పిల్లలైండ్రుగా బిడ్డలేడినట్టు మా బ్రతుకు అయిపోయనే అవ్వా. నాయన్న తిరుపన్న నువ్వు ఏలో కాన వేయినవు నాయనో, ఆ తండ్రి లేని పిల్లలు ఎత్తివా నాయనా, మాకే కట్టం వచ్చినా మాకే బాధలు వచ్చినా ఎవరితో చెప్పుకోమన్నవే బాబు.
ఆపదచ్చినాడా ఉండాలి.
ఏ బిడ్డలకైనా కాలుకు ముళ్ళిరిగి కష్టకాలం వచ్చిన నాడు కన్న తండ్రి ఉంటే కన్నోడు ఆదికత్తడు, తల్లి ఉంటే తల్లి ఆదికత్తది. నాయనా రేపు రేపటి కల్లా మాకేదన్న బాధ వస్తే మా బాధలు ఎవరితో చెప్పుకోమన్నవే అయ్యా. మా అవ్వకేమి చెప్పినవు, మాకేమి చెప్పిపోతివి నాయనా.
ఇంటి దీపం.
నీది ఆత్మగల్ల గుణము, అర్ణం గల్ల గుణము, నీ గుణం మాకు దొరకది, నీ ప్రేమ మాకు దొరకదే నాయన్నా. ఓ నాయన్నా తిరుపన్నా,
అయ్యయ్యో
ఆ పదకొండు రోజుల బట్టి నీ పాట వాడుతన్నవే నాయనా.
నీ పాట
అయ్యో ఓ బిడ్డలారా, నా బిడ్డ అనుజవ్వ, నా బిడ్డ సిరిసవ్వ ఏడవకుందారు ఒక్కనాడు మమ్మాల పోతే బాబు.
ఓ నాయనా తిరువన్ను,
రేపు తెల్లవారు
రేపు వచ్చేది రాక రాక సద్దుల బతుకమ్మ పండుగ అయితే మా బాబు బతుకున్నట్టయితే మమ్మల్ని తీసుకొని పోయి చీర పెట్టగాడ సార యోచి అగో ఏమి లేని నాడు కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కే మా తండ్రి మాకు లేడా అని చెట్టుకు ఏడు అని ఓ నాయనో,
మమ్మలా చెట్టుకు ఏడు మాని
చెట్టుకు ఏడు అని ఓ నాయనో,
ఏడు అని ఓ నాయనా,
మమ్మలా గుట్టకు ఏడు మాని ఓ నాయనా.
గుట్టకు ఏడు అని ఓ నాయనా,
నువ్వు వెళ్ళిపోతు అనే ఓ నాయనో,
అయ్యో నువ్వు వెళ్ళిపోతివానే ఓ నాయనా,
అయ్యో నువ్వు ఓ నానా,
నవ్వటోళ్ళ ముందట అనే ఓ నాయనా,
నవ్వటోళ్ళ ముందటానే ఓ నాయనా,
ఇక మమ్ములేడు అన్నవానే ఓ నాయనా,
మమ్ములేడు అన్నవానే ఓ నాయనా,
ఇక ఉరికటోళ్ళ ముందట అనే ఓ నాయనా,
అయ్యో ఉరిగటోళ్ళ ముందటానే ఓ నాయనా,
ఇక జారిపడ్డ వినవే ఓ నాయనో,
మేము జారిపడ్డ వినామయ్యా ఓ నాయనో.
ఇక మమ్ముల వేసినావా ఓ నాయనా,
నువ్వు మమ్ముల చేసినావా ఓ నాయనా.
నా బిడ్డలాలా నా బిడ్డలాలో
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
ఉన్నా పోత ఉన్నా బిడ్డలారో,
నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
నేను మిమ్ముల కన్నగాని బిడ్డలాలో,
గుండెలో జాను యోజాంతది మిమ్మూలగన్న గాని బిడ్డలారో,
నేను మీ మూల కన్నగాని
నేను మీ రాతగా లేదే బిడ్డలారా,
నేను మీ రాతగా నాలేదే బిడ్డలారా,
నేను కానీ భూమి మీద ఏది బిడ్డలాలో,
మిమ్మల్ని కానీ భూమి మీద వేసి బిడ్డలారా,
మీ కష్టం వల్ల కూడా లేదే బిడ్డలారా,
మీ కష్టం వల్ల చూడలేదే బిడ్డలారా,
మీ బాధలల్లా అడగరానే బిడ్డలారా,
మీ బాధలల్లో అడగరానే బిడ్డలారా,
నా బిడ్డ అనుషవ్వ, నా బిడ్డ శిరీషవ్వ, నేను వెళ్ళిపోతున్నా గాని బిడ్డ మిమ్మల్ని కన్నా మీ తల్లి రాధవ్వ ఉంటుంది, మీ తల్లిని మర్రకుంటే బిడ్డలాలో,
మీ తల్లిని మరవకుంటే బిడ్డలారా,
బాపమ్మ భద్రమ్మ
మీరు నెలకొక్క లక్ష బిడ్డ బిడ్డలారా,
మీరు నెలకొక్క లచ్చి బిడ్డ
నెలకొక్క లచ్చి బిడ్డ బిడ్డలారో,
మీ అవ్వను చూసిపోండే బిడ్డలారా,
నీ ఎవరు చూసి పొందే బిడ్డలారా.
మీ అవ్వను చూసి పొందే బిడ్డలారా,
ఓబామా రాదవ్వా, నా నెత్తి మీది బరువు నేను ఎత్తులో పెట్టిపోతన్నా, నీకెన్నడు తెల్ల వారాలు ఎన్నడు పొద్దు గూకాలే బామా, ఇక నీ కష్టం అడగరానే రాదవ్వా.
అయ్యో నీ కష్టం అడగరానే రాదవ్వా.
ఆ ఇద్దరు బిడ్డలు తెలిసినట్టు మమ్ములేడు అన్నవ వదనమ్మని పిలగాడు ఆ చెల్లెని ఎత్తుకున్నాడు.
ఆ ఆ
అయ్యయ్యో
తొవ్వంటే నడుచుకుంటా వస్తా అంటే పిలగాని మధు లోపల కళ్ళ రెండు దుఃఖం ఉన్నది, కడుపుల దుఃఖం చెరువు తడవలు ఎత్తేసుకొస్తాను.
ఆ ఆ ఆ
అయ్యయ్యో
చెల్లె అంజవ్వ, ఇలా నాది వదిన కొట్టిన బతుకు అయిపోయింది చెల్లె, నేను తొవ్వంటి పోతా అంటే నువ్వేం మొగోనివిరా, నువ్వు ఏ తప్పు చేసినవో వదిననేమో అన్నవో, నిన్ను వదినే చెప్పు పట్టి కొట్టింది, వదినే షీపులు పట్టి కొట్టి ఇంతకెళ్ళి బయటికి వెళ్ళగొట్టింది అని చెప్పి ఎంతమంది ఎన్ని రకాలుగా పంచపేరును ఆలబెడతారో నాది వదిన కొట్టిన బతుకైపోయింది చెల్లె, వదిన తిట్టిన బతుకైపోయింది కాబట్టి నేను ఏ బాయిలు అన్న పడతా, ఏ చెరువులు అన్న పడతా, ఇక నేను బతికి లాభం లేదనుకున్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పోయేడుతో లోపల ఓ పాడు పడ్డ బావి ఉంటే బావి కాడికి వేయిండు. ముదుగాలు నా చెల్లును బాయిల వారెత్తా, ఆ తర్వాత బాయిల పడి చచ్చిపోతానా అని బాయిల తొంగి చూడంగా చెల్లెను తీసి బాయిలు ఎత్తామన్న సమయం లోపల ఆ చెల్లె చూడు ఆగో కిలకిల కిలకిల నవ్వుతుంది. సావంట తెలియదు, బతుకంట తెలియదు ఆడబిడ్డ అంజవ్వకు. ఆనాడు తండ్రి చేతులు పెట్టినాడు తండ్రి చెప్పిన మాట రాదికొచ్చింది. కొడుకు ఆరుగురు అన్నగాళ్ళు కాదన్న చిన్నోని బుద్ధివంతుని తెలివి కల్లో నువ్వు చెల్లెని చేత పట్టినవు, చెల్లెని మాత్రం కాదనకు. ఒకవేళ ఇట్లా ఏదన్నా లేదని కాదని ఒక మాట అన్నా ఒక దెబ్బ కొట్టినా చెల్లె ఒకవేళ ఇట్లా భార్య వాడు చచ్చిపోతే కన్న కడుపు గండి పోతుందిరా కొడుక అన్ననాడు నాయన సాధి పెంచి పెద్ద ఎత్తున తండ్రికి మాటలు ఇచ్చిన. షహానీ ఇయ్యల్లా నా చెల్లెని గిట్లా ఒకవేళ నేను పారెత్తే చంపితే నేను నాకు పాపం తలగదా అన్నడా పిల్లగాడు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఎక్కడా మన రూపాయి పోతుందో అక్కడ ఎనుకులు ఆడుకోవాలి. మన రూపాయికి ఇక్కడ పోతే అక్కడ దొరుకు దొరుకుతుందా? ఎక్కడా నా ఇజ్జత వేయిందో, ఎక్కడా నా మానవ తీసిందో మా వదినే, ఎన్ని రోజులకున్న అక్కడనే కాపాడుకున్నోని కావాలి, వదిన మాట చచ్చిపోయేటోని కాదు. చెల్లని పట్టుకొని పిల్లగాడు అనుకున్నాడు.
దొంగతనం.
లంగతనం చేస్తే చిన్నతనం, దొంగతనం చేస్తే మనిషికి చిన్నతనము, కానీ అడుక్కొని తింటే ఏ తప్పు ఉండదు అనుకున్నాడు. కొంగు చేత పట్టిండు బాలుడు.
బల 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 బల.
ఊళ్ళే వాడల పొంట మెడల పొంటి పోయి అడుక్కుంటాను అన్నాడు. ఓ రామా, పిల్లని పట్టుకున్నాడు. రెండు చేతులు ఎత్తి దండం పెడతాడు. అవలాల ఇవ్వాల మీ ఇంట్లో పొంటి వత్తన్నా, తండ్రి లేని పిల్లలము తల్లి లేని పిల్లలము చూడుండ్రి, ఇప్పటికైనా అప్పటికైనా సంపది ఇప్పటికైనా అప్పటికైనా ఆ గుళ్ళకు పోతాము, గుడికాడికి పోయి ఆ భగవంతుని ఉండి లోపల మరి ఉన్నోళ్ళు ఐదు వందలు వెయ్యి రూపాయలు పదివేలు దానం చేస్తారు.
అనాథలం.
ఆగో దేవుడు మనలో ఏమన్నా వరాలు ఇవని అంటండా, పైసలు ఇవని దేవుడు అడుగుతండా? దేవుడు ఏమన్నా పేదవాడా? అక్కడ ఉండి వేసే బదులు పేదోళ్లకు పదివేలు ఇచ్చిన పుణ్యమే, పది కాదు వంద రూపాయలు ఇచ్చిన పుణ్యమే. అవలార మీరు ఎక్కడ కట్టానికి ఆశపడి వస్తారా, మీ బిడ్డల బిడ్డ అనుకోని మీ కొడుకుల కొడుకు అనుకోని అని ఆ పిల్లగాడు రత్నాకర్ రెడ్డి ఆగో కొంగు చేతులు పట్టుకొని ఆగో అవ్వలారా ఇప్పటికైనా అప్పటికైనా మన ఇంటికి ఓ సుట్టపోళ్ళు వచ్చినట్టయితే వెయ్యి రూపాయలు ఐదు వందలు ఖర్చు పెడతాం.
అట్లా కాకుండా ఇటువంటి కథల కన్నా దానం చేసుకోవాలి. ఇటువంటి ఇప్పుడు దానమే ముందు మోక్షమా అని మీరు పది రూపాయలు దానం చేస్తే మాకు వంద రూపాయలు దొరుకుతాయి అని ఆగో బాధపడుకుంటా. చూడండి జనులారా లోక బాంధవులారా.
చూడండి జనులారా లోక బంధువులారా,
జనులారా లోక చూడండి జనులారా లోక బాంధవులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు,
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు,
కాల రాసిన రాత కడిగిన తప్పబోదు.
అలా రాసిన రాత కడిగిన తప్పబోదు.
మా తల్లెంత నోమినాదో బ్రహ్మెట్లా రాసినాడో,
తల్లెంత నోవినాదో బ్రహ్మెంత రాసినాడో,
అందరికీ ఊరు రాత మాకేమో అడవి రాత.
అందరికీ ఊరి రాత మాకేమో అడవి రాత.
రాత రాసిన బ్రహ్మదేవుడు ఏమి రాత ఎట్లా రాసనో.
ఆ రామ నివే రామ అయోధ్యపతి రామ,
రామ రామ అయోధ్యపతి రామ,
ఆ రామ నువే రామ అయోధ్యపతి రామ,
వెంకటేశ సంకటేశ ఎడ ఉన్నవ శ్రీనివాస,
వెంకటేశ సంకటేశ ఎడమున్నవ శ్రీనివాస,
వాస శ్రీశైలవాస ఆదుకోరా శ్రీనివాస,
వాస శ్రీశైలవాస ఆదుకోరా తిరుమలేశ,
వాస శ్రీశైలవాస ఆదుకోవా తిరుమలేశ.
వాస శ్రీశైలవాస ఆదుకోరా తిరుమలేశ.
అయ్యో తాతలు చేసిన పాపమో ఇది తండ్రులు చేసిన నేరమో,
తండ్రి చేసిన పాపమో ఇది తండ్రి చేసిన నేరమో,
ఆంజనేయ స్వామి నీకు ఆది కష్టాలే మా తండ్రి.
ఆంజనేయ స్వామి నీకు అది కట్టాలే మా తండ్రి.
దానం చేసే తల్లులారా దానముంటే ఎయ్యరమ్మా,
దానం చేసే తల్లులారా దానముంటే జయరమ్మ,
దానకర్తలు దాగబోరు సూది ముల్లే ఆగబోదు,
ఆ దానకర్తలు దాగబోరు సూది ముల్లే ఆగబోరు,
దానకర్తలు దాగబోరు సూది ముల్లే ఆగబోదు.
దానకర్తలు దాగబోరు సూది ముల్లే ఆగబోరు.
ధరణి మా శురబాధ దామున్ని నెలకొల్లా,
ధరణి మాసుర బాధ దాముణ్ణి నెలకొన్న,
ధరణి మా శురబాధ దామున్ని నెలకొల్లా.
ధరణి మాసుర బాధ దాముణ్ణి నెలకొన్న,
నీరాజనామిదిగో కమలాలోల గోపాల బాల, నీరాజనామిదిగో
కమలాలోల గోపాల బాల నీరాజనాలివిగో,
నీరాజనామిదిగో కమలాలోల గోపాల బాల, నీరాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల నీరాజనాలివిగో.
అప్ప ఇప్పుడు ఇప్పుడు ఆగు, నిమిషం ఓ.